ఒక అంశం మీద ఒక క్లారిటీ కావాలి. చాలామంది మనసుల్లో, చాలామంది మెదుల్లో ఒక అర్థం కాని ప్రశ్నలా మిగిలిపోయింది. ఎందుకు ఆ ప్రశ్న వచ్చింది అనేది ఫస్ట్ మీరు ఒకసారి వినండి. మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఏం చెప్పారు ఫస్ట్ అనేది.
కడాన తిరుమల లడ్డు కూడా నాసి రకం. నాకైతే ఆశ్చర్యం వేస్తుంది. ఎన్ని కంప్లైంట్ చేసినా కడాన వెంకటేశ్వర స్వామి పవిత్రతను దెబ్బతీశారు. ఎన్నోసార్లు చెప్పాం. అక్కడ ఎంత దుర్మార్గంగా ప్రయత్నం చేశారంటే అంత దుర్మార్గంగా ప్రవర్తించారు. కడాన అన్న దానంలో క్వాలిటీ ఆఫ్ ఫుడ్ లేకుండా చేశారు. దేవుని దగ్గర పెట్టే ప్రసాదం అపవిత్రం చేసే విధంగా ఓసారి బాధేస్తుంది. నాసి రకమైన ఇంగ్రీడియంట్సే కాకుండా ఎనిమల్ ఫ్యాట్ కూడా వాడారని. ఏది గీకు బదులు ఈ రోజు స్వచ్ఛమైన గీ తెమ్మన్నాం, ప్రక్షాళన చేయమన్నాం, నాణ్యత పెరిగింది, ఇంకా కూడా నాణ్యత పెంచుతాం. అల్టిమేట్ గా వెంకటేశ్వర స్వామి మన రాష్ట్రంలో ఉండడం మనందరి అదృష్టం. ప్రపంచం అంతా మన దగ్గరికి వచ్చే పరిస్థితి.
సో చూశారు కదా, ఇక్కడ మన రాష్ట్ర ముఖ్యమంత్రి వారు ఏం చెప్పారంటే, రాష్ట్రంలో వెంకటేశ్వర స్వామి టెంపుల్ మన దగ్గర ఉండడం నిజంగా మనందరి అదృష్టమే, దాన్ని ఎవరు కాదనలేము. కాకపోతే ఎందుకు ఈరోజు ఈ చర్చ, ఎందుకు రాష్ట్రం మొత్తం దేశం మొత్తం ఈరోజు ఈ చర్చ వస్తుందంటే, స్వయంగా రాష్ట్ర ముఖ్యమంత్రి తిరుమల తిరుపతి దేవస్థానంలో లడ్డూ ప్రసాదము చాలా ప్రామాణ్యమైనది, ప్రపంచ దేశాలన్నింటిలో ఎక్కడికైనా కూడా ఇక్కడి నుంచి వెళ్తూ ఉంటుంది, ప్రతి ఒక్కరు కూడా దాన్ని కావాలని కోరుకునే వాళ్ళు. అలాంటి లడ్డులో కల్తీ జరుగుతుంది, అనిమల్ ఫ్యాట్ ఉంది అని చెప్పేసి అని మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. అయితే అసలు ఏంటి మరి, ఏ బేసిస్లో ఆయన చెప్పారు అనిమల్ ఫ్యాట్ ఉందని చెప్పేసి? ఆయనకి ఎవరు చెప్పారు, ఏ విధంగా తెలిసింది, ఏ విధంగా వచ్చిందంటే, కొంతమంది మాట్లాడుకోవడం ఏంటంటే ఏదో ల్యాబ్ రిపోర్ట్స్ కూడా వచ్చాయి అని చెప్తాం. సరే, ఒకసారి ల్యాబ్ రిపోర్ట్స్ కూడా మనం చూద్దాం. ఈ ల్యాబ్ రిపోర్టు ప్రిపేర్ చేసింది NDDB CALF అనేది ఒక టెస్ట్ ల్యాబొరేటరీ అనేది గుజరాత్కి సంబంధించింది ప్రిపేర్ చేసింది. అయితే ఈ గుజరాత్కి సంబంధించిన ల్యాబ్ రిపోర్ట్ ప్రిపేర్ చేసిన ఈ కంపెనీని ఏమంటారు అంటే, దీనికి ఫుడ్ లైసెన్స్ అథారిటీ వాళ్ళు ఒక సర్టిఫికేషన్ కూడా ఇచ్చినారు, National Accreditation of Board for the Testing and Calibrations of Laboratories అని చెప్పేసి అని. దానికి సంబంధించిన ఒక టెస్టింగ్ కూడా వాళ్ళ సర్టిఫికేట్ కూడా ఇచ్చున్నారు, NDDB అని చెప్పేసి అని. అయితే మన రాష్ట్రంలో అలానే హైదరాబాద్లో ఇన్ని ల్యాబ్ రిపోర్ట్స్ పెట్టుకొని ఎందుకు గుజరాత్కే వెళ్ళింది అనేది కూడా ఒక పెద్ద ప్రశ్న ఈరోజు. మీరు ఒకసారి చూస్తే రెఫరల్ ల్యాబ్స్ అంటారు వీటిని, రైట్? ఎస్, ఇది చూడండి, రెఫరల్ ల్యాబ్స్ అంటారు. ఎందుకు రెఫరల్ ల్యాబ్స్ అంటారంటే, ఒక ప్రోడక్ట్ని తీసుకొని పంపించిన తర్వాత సెక్షన్ 43 కింద FSS act కింద ఆ రెఫరల్ ల్యాబ్స్కి పంపించి ఆ రెఫరల్ ల్యాబ్స్లో సెకండ్ సీరియల్ నెంబర్లోనే ఆ ల్యాబ్కి సంబంధించిన పేరు ఉంటుంది.
దాని షార్ట్ ఫామే, యాక్చువల్ ఫుల్ ఫామ్ వచ్చేసి నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డ్ అనమాట, NDDB. ఇది గుజరాత్లో ఉంటుంది. ఎందుకు గుజరాత్కి పంపించాల్సి వచ్చింది? పోనీ మన రాష్ట్రాల్లో కానీ మన పక్క రాష్ట్రాల్లో కానీ లేకపోతే ఎక్కడ లేదా? మీకు అందరికీ ఆశ్చర్యపోయే ఒక అంశం చెప్తాను చూడండి. గుజరాత్ వాళ్ళకి వెళ్ళారు కదా, జీటీ రోడ్ గుంటూరులోనే ఒక ల్యాబొరేటరీ ఉంది, ఇదే రెఫరల్ ల్యాబ్కి సంబంధించింది. మరి ఆంధ్రప్రదేశ్లో ల్యాబొరేటరీ మీద నమ్మకాలు లేవా? ఓకే, అది పక్కన పెడదాం. బెంగళూరులో ఉంది, మరి అక్కడ నమ్మకం లేదా? ముంబైలో ఉంది, అక్కడ లేదా? మళ్ళీ హైదరాబాద్లో ఉంది. ఇన్ని చోట్ల మన దగ్గరలో ల్యాబొరేటరీస్ పెట్టుకొని ఎందుకు ఈ టెస్ట్ రిపోర్ట్ గుజరాత్కి వెళ్ళింది? అసలు ఎవరు పంపించారు, ఎవరు రిక్వెస్ట్ పెట్టారు, ఏంటి అది కూడా మనం ఒకసారి చూద్దాం. ఇక్కడ చూడండి, ఒకసారి గమనించండి. Issue to water and food analysis laboratory TTD. వాళ్ళు రిక్వెస్ట్ చేశారంటే marketing godown, Tirumala, Andhra Pradesh, Tirupati 517504, email ID srinivasa981@gmail.com. Tirumala Tirupati దేవస్థానానికి డొమైన్ ఉండి కూడా అఫీషియల్గా జీమెయిల్ ఐడిని ఎందుకు వాడుతున్నారు? అసలు ఈ person kind attention of Shri Srinivasa Swamy, ఈయన కెపాసిటీ ఏంటి, అసలు ఈయన ఎందుకు పంపించాల్సి వచ్చింది అనేది కూడా మనం గమనించాలి. ఎందుకంటే ఇది ఎప్పుడు జరిగింది, అసలు ఈ రిపోర్ట్ ఇష్యూ ఎప్పుడు చేశారు? 23/07/2024లో ఇష్యూ చేశారు. అయితే ఇక్కడ మీరు అందరు బాగా చూడండి, కస్టమర్ ప్రొవైడెడ్ ఇన్ఫర్మేషన్ అంటే కస్టమర్ అంటే మనం ఎవరైతే ఇస్తున్నామో వాళ్ళకి, ఆ ల్యాబ్ వాళ్ళకి కస్టమర్స్ అనమాట. Name of the sample ghee, batch number any not applicable, అసలు ఏ బ్యాచ్ ఏంటో కూడా తెలియదు ఆ ఘీకి. తర్వాత కస్టమర్ శాంపుల్ కోడ్, దానికి వాళ్ళకి సంబంధించిన కోడ్ని ఇచ్చారు. మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ not applicable, అసలు అది ఎప్పుడు మ్యానుఫ్యాక్చరింగ్ చేశారో, ఎప్పుడు తయారీ ఎక్స్పైర్ ఉందో ఏంటో తెలియదు, కానీ అది not applicable. అంటే ఒక గీ శాంపుల్ని పంపిస్తున్నప్పుడు ఆ ప్యాకెట్ ఎక్కడి నుంచి వచ్చింది, ఎక్కడి నుంచి తీసుకుంటున్నామో, మ్యానుఫ్యాక్చరర్స్ ఎవరు, దాని ఇంగ్రీడియంట్స్ ఏంటి, ఎప్పుడు మ్యానుఫ్యాక్చర్ చేశారు, ఎప్పుడు ఎక్స్పైర్ అయిపోతుంది, అది మినిమం డీటెయిల్స్ వాళ్ళకి ఇవ్వాలి. కానీ ఇంకో హైలైట్ ఇక్కడ ఏంటంటే ఎక్స్పైరీ డేట్ not applicable అంటే వీళ్ళు పంపించిన శాంపుల్ గీకి మ్యానుఫ్యాక్చరింగ్ బ్యాచ్ నెంబర్ ఉండదు, మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ ఉండదు, ఎక్స్పైరీ డేట్ ఉండదు, కానీ శాంపుల్ అయితే అక్కడికి వెళ్ళింది. అంటే ఇది మీరు జస్ట్ నోట్ చేసి పెట్టుకోండి, మీ తర్వాత ప్రశ్నలన్నీ మీరే వేసుకోండి. ఇంకా అయితే శాంపుల్ రిసిప్ట్ డేట్ వాళ్ళకి ఎప్పుడు రిసీవ్ట్ అయిందంటే 17/7/2024, అంటే కొత్త గవర్నమెంట్ ఏర్పాటైన తర్వాత నెల రోజులు దాటేసిన తర్వాత ఈ శాంపుల్ని పంపించారు. అనాలిసిస్ ఎప్పుడు కంప్లీట్ అయిందంటే 23/7/2024లో కంప్లీట్ అయింది. అంటే ఆల్మోస్ట్ మీకు మీరు ఒకసారి ఇక్కడ చూస్తే 10 డేస్ లోపలే అంటే మనకు 14 డేస్ దాటక ముందే మనకు కంప్లీట్ అయిపోయింది. Okay, sampling details, other details nil nil అంటే not applicable. ఇప్పుడు ఇక్కడ చూస్తే మీరు ఫ్రీ ఫ్యాటీ యాసిడ్ దానికి సంబంధించిన రిజల్ట్ యూనిట్ వచ్చేసి as such basis specification of requirement 2.00 max ఉండాలి, కానీ ఇది మాత్రం రిజల్ట్ 0 పాయింట్లోనే ఉంది. సో వీళ్ళ మాన్యువల్ మెథడ్ ఆఫ్ మాన్యువల్ కూడా FSSAI 0108/2022 manual ప్రకారం చేశారంట. నా ఇవన్నీ చాలా పెద్ద డీటెయిల్స్, అంటే ప్రతి ఒక్క ఇంగ్రీడియంట్స్ గురించి మాట్లాడారు వాళ్ళు. Then మన ఇంగ్రీడియంట్స్ అన్ని పక్కకి వెళ్ళిపోతాం. డైరెక్ట్గా ఒకసారి రిమార్క్స్ అనాలిసిస్లో ఏమి ఇచ్చారో ఒకసారి మనం చూద్దాం. Result of different individual or a category of fatty acids are calculated based upon a peak area of individual fatty acids and combining of them to respectively FEMA maximum of 37 fatty acids issued by for identification. ఈ FAME అనేది వాళ్ళకు అనాలిసిస్ చేసే ఒక ఐడెంటిఫికేషన్ కోడ్ అనమాట. ఆ కోడ్ ప్రకారం జరిగింది, ఐడెంటిఫికేషన్ ఇచ్చామని చెప్పారు. అయితే the above samples does not comply with the requirement of FSSAI for the test parameters. The parameters marked with are out of specification. ఇక్కడ మీరు బాగా గమనించండి, the above sample does not comply to the requirements of FSSAI for the tested parameters. A sample పంపించారు, దాని శాంపుల్ పంపించడానికి ఒక అథారిటీ పర్సన్ ఎవరు, ఎందుకు పంపించాల్సి వచ్చింది, ఎన్ని కంప్లైంట్స్ వచ్చాయి ప్రజల నుంచి, నిజంగా అలాంటి కంప్లైంట్స్ వచ్చిన తర్వాత దానికి సంబంధించిన డిపార్ట్మెంట్ వాళ్ళు, ప్రొక్యూర్మెంట్ డిపార్ట్మెంట్, మ్యానుఫ్యాక్చరింగ్ డిపార్ట్మెంట్, అంటే అక్కడ లడ్డూలు తయారు చేసే పాట్ అంటారు, POUT అనుకుంటాను. ఆ పాట్ చేసే వాళ్ళు, అక్కడున్న ఇన్ఛార్జ్ ఎవరైతే ఉంటారో వాళ్ళు దాని శాంపుల్ని తయారు చేసి మొత్తం పంపించారా, లేదు గీని ఒకటి పంపించారా, షుగర్ని ఒకటి పంపించారా, క్యాష్ని ఒకటి పంపించారా, ఏవేవి పంపించారో అనేది దానికి సంబంధించిన డీటెయిల్స్ ఇంతవరకు ప్రజల దగ్గరికి రాలేదు. కానీ ఈ తయారు చేసే లడ్డూలో మాత్రం ఒకటి మన ముఖ్యమంత్రి గారు చెప్పినట్టు కంపల్సరీగా అది అడల్టర్ అయిపోయిందని అంటున్నారు. ఓకే, దాని దగ్గర కూడా మనం వద్దాం. ఇప్పుడు వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్లో ఒకసారి చూసుకుంటే ఫైనల్గా అనెక్సర్ 1 అనే ఒక రిపోర్ట్ ఇచ్చారు. శాంపుల్ నేమ్ వచ్చేసి ghee, table 1 S values for sample, table 2 S values equation for its suspected adulterants as per ISO standards. అయితే ఇప్పుడు అడల్ట్రెంట్ అయింది అని చెప్పేసి అని చాలా మంది వాదించుకుంటున్నారు. వాస్తవంగా అసలు అడల్ట్రెంట్స్ అంటే ఏంటి? ఏదైనా తెలియని పదార్థాలు ఒక పదార్థంలో మిక్స్ చేస్తే అది అల్టర్ అయినట్టు మన ఫుడ్ అథారిటీ ప్రకారము, లేకపోతే దానికి ఒక బొటానికల్ నేమ్ ఉంటుంది, దాని ప్రకారం అది మిక్సింగ్ అయిపోతాయి. అంటే సపోజ్ పాలల్లో నీళ్లు కలిపేయడము, ఇంకోటి ఏదైనా కలిపేస్తే దాన్ని అడల్టర్ అయిపోయిందని అనుకుంటాం. కానీ ఏం కలిపారు అనేది కూడా ఇంపార్టెంట్ కదా. ఆ ఏం కలిపారు అనేది పెద్ద క్వశ్చన్ మార్క్. దానికోసమే మనము ల్యాబ్కి పంపిస్తాము, దాని నుంచి ల్యాబ్లో నుంచి కూడా మనము రిపోర్ట్స్ అన్ని తీసుకొని ఏం కలిసింది ఏంటనేది బయటకు వస్తుంది. అయితే ఇప్పుడు ఎక్కడే కానీ ఇక్కడ టేబుల్ 1లో ఎస్ వాల్యూస్ అంటే శాంపుల్ కలెక్టెడ్ వాల్యూస్ అనమాట. ఎస్ వాల్యూస్ ఫర్ శాంపుల్స్, దానికి సంబంధించిన వాల్యూస్ ఇచ్చారు. స్టాండర్డ్స్ వాల్యూస్ ఏంటి, ఇవి standards value. Standard S value limits as per the method అంటే 98.05 నుంచి 101 వరకు ఉండొచ్చు. అంటే ఇది బిలో ఉంది 86. అండ్ ఇక్కడ 99 అంటే 106 అంటే అబోవ్ ఉంది. ఇక్కడ 95 to 104 అంటే 22 ఉంది. అండ్ ఇక్కడ 97 to 102 అని కూడా 117 ఉంది. ఇక్కడ 95 to 104 అంటే ఇంకా బిలో వాల్యూ ఉంది. నా ఇక్కడికి ఒకసారి టేబుల్ 2 తీసుకుందాం. ఇక్కడ ఫోర్జిన్ ఫ్యాట్ దగ్గర తీసుకుందాం. Soybean, sunflower, olive oil, rape seeds, linseed seeds, wheat germ and maize germ, cotton seeds, fish oil. అంటే ఈ దీనికి సంబంధించిన coconut and palm kernel fat, palm oil and beef tallow, lard total. So ఇవన్నీ వీళ్ళు ఇక్కడ మిక్స్ చేశారని చెప్పి చూపిస్తున్నారు. దీంట్లో ఇందాక మనం చూసిన వీడియో ప్రకారము ఎక్కడ మళ్ళీ అనిమల్ ఫ్యాట్ మిక్స్ అయింది, గీలో అనిమల్ ఫ్యాట్ మిక్స్ చేయాల్సినంత నెసెసిటీ ఎందుకు వచ్చింది, ఆ ఏ కంపెనీ మిక్స్ చేసింది, ఎవరు దాన్ని అప్రూవ్ చేశారు, ఆ ప్రోడక్ట్ని ఎవరు అప్రూవ్ చేశారు. బేసికల్గా ఈ ప్రోడక్ట్స్ అన్ని తిరుమల తిరుపతి దేవస్థానంలో ప్రోడక్ట్స్ ఎట్లా జరుగుతుందంటే టెండర్ బేసిస్లో ఒక టెండర్ కాల్ఫర్ చేస్తారు. ఆ టెండర్ కాల్ఫర్ చేసిన తర్వాత టెండర్ని బేస్ చేసుకొని ఎవరైతే లోయెస్ట్ బిడ్ ఇస్తారో ఆ బిడ్ ఇచ్చిన వాళ్ళకి క్వాలిటీని కూడా చూసుకొని then అప్పుడు దాన్ని ఓకే చేస్తారు. ఈ టెండర్లు కూడా ఎలా తీసుకొస్తారంటే దాని గురించి కూడా వెళ్దాం. ఫస్ట్ మనం ఈ రిపోర్ట్ ఫైనల్ చేసేసుకుందాం. ఇక్కడ చూడండి, considering the test samples as per the pure milk fat when all 5 S values fall inside the limits of mentions in the table 1. However, under the circumstances of the list here with of the false positive result can be obtained. Hence, the method is not applicable to milk fat in case of obtained from the bovine milk other than of the cow's milks. However, BIS అంటే BIS hallmark ప్రకారము, BIS standards ప్రకారము అది ఎంత ఉండాలి ఏంటి అనేది వాళ్ళు చెప్తున్నారు అనమాట. ఇక్కడ mention that the mention given and so on so so determination of the milk fat purity till such a time study for the validation of the standardizations of GC methods as per the so on so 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 determination of milk fat purity is above milk other than cow milk is completed. అంటే వాళ్ళు ఏమంటున్నారంటే తయారు చేసిన దాంట్లో కౌ మిల్క్ కాకుండా ఇంకా ఏదైనా ఉండొచ్చు ఉంది అనేది అక్కడ వాళ్ళు చెప్తున్నారు. కానీ పంపించిన శాంపుల్స్ ఏంటి అనేది ఎవరు అథెంటిసిటీ ఇవ్వాలి, ఎవరు ఆథరైజ్ చేయాలి అంటే తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన ఆ కన్సర్న్ అథారిటీస్ ఎవరైతే ఉంటారో వాళ్ళు దానికి పర్ఫెక్ట్గా ఆ శాంపుల్స్ని తీసుకొని శాంపుల్స్ని పంపించి అఫీషియల్గా ఆ శాంపుల్స్ వెళ్ళి ఉండాలి, అఫీషియల్గా శాంపుల్స్ నుంచి మళ్ళీ రిటర్న్ రిపోర్ట్ వచ్చి ఉండాలి. కానీ ఇక్కడ ఆశ్చర్యపోయే విషయం ఏంటంటే తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు కానీ, అడ్మినిస్ట్రేషన్కి సంబంధించిన ఈవో కానీ, లేకపోతే జాయింట్ ఈవో కానీ, జేఈ కానీ ఎవరు కూడా ఈ రిపోర్ట్ని బయట పెట్టలేదు. కానీ చంద్రబాబు నాయుడు గారికి ఏ విధంగా ఈ రిపోర్ట్ వచ్చేసింది? రెండు, టీడీపీ పార్టీ వాళ్ళకి ఈ రిపోర్ట్ ఏ విధంగా బయటకు వచ్చేసింది? ఎలా వీళ్ళు తీసుకొచ్చారు అంటే, ఒకటి అధికారం ఉంది కదా అని చెప్పేసి ఇండిపెండెంట్ బాడీ అయిన తిరుమల తిరుపతి దేవస్థానంలోకి ప్రభుత్వం ఎక్కువగా జోక్యం చేసేసుకునేసి ఆ ఇండిపెండెన్సీని కూడా కోల్పోయే విధంగా చేస్తుందా అనేది కూడా మనకి ఇక్కడ అనుమానాలు అయితే లేవెత్తున్నాయి. ఇప్పుడు ఈ రిపోర్ట్ గురించి అయిపోయింది కాబట్టి మనం ఇందాక ప్రొక్యూర్మెంట్ గురించి కూడా అనుకున్నాము. ఎస్, ఇక్కడ చూడండి, Government of Andhra Pradesh Information Technology Electronic and Communication Department e procurement wing. Tirumala Tirupati Devasthanam వాళ్ళు ఈ ప్రొక్యూర్మెంట్ ఎలా చేసుకోవాలి ఏంటనే దానికి కూడా ఒక all department heads and societies and institutions అని చెప్పేసి ఇచ్చున్నారు. దానికి ఒక letter number so and so so and so 2020లోనే ఏదైనా కొనాలన్నా అమ్మాలన్నా చేయాలన్నా ఈ యొక్క గైడ్ లైన్స్ ప్రకారము, ఈ యొక్క ఆర్డర్ ప్రకారము, ఈ యొక్క లెటర్ ఆర్డర్ ప్రకారము ఎవరైనా కూడా ప్రొక్యూర్మెంట్ చేయాలి అంటే అది ఏదైనా కావచ్చు, అంటే షుగర్ కావచ్చు, మిల్క్ కావచ్చు, లేకపోతే క్యాజూస్ కావచ్చు, లేకపోతే గీ కావచ్చు, whatever it may be, ఆ ప్రొక్యూర్ చేయాలనుకున్నప్పుడు ఖచ్చితంగా దానికి ఒక ప్రొసీజర్ ఉంటుంది. ఆ ప్రొసీజర్ ప్రకారమే వెళ్ళాలి. ఆ ప్రొసీజర్ కూడా ఎలా ఉంటుందో మనం ఒకసారి చూద్దాం. ఇక్కడ చూడండి, టెండర్స్ వేయడానికి కూడా దీంట్లో ప్రొక్యూర్మెంట్స్. మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చూపిస్తాను నేను. ఇగో ఒకసారి చూడండి, ఇది ఎప్పుడు ఈ టెండర్ని ఒకసారి ఓపెన్ చేద్దాం. తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు ఒక టెండర్ని అయితే రిలీజ్ చేశారు. ఈ టెండర్ ఏంటి అంటే invited for the procurement of 10,000 numbers of new empty jute gunny bags. అంటే ఒక బ్యాగ్స్ని కెపాసిటీ అంటే 100 కిలోలు కేజీల కెపాసిటీ ఉన్న బ్యాగ్స్ కావాలి అని చెప్పేసి అని వాళ్ళు ఒక టెండర్ కాల్ఫర్ చేశారు. అంటే ఈ విధంగా వాళ్ళు టెండర్ ఇస్తారనమాట. ఒక అఫీషియల్గా ఇలా టెండర్ ఇస్తే దాంట్లో ఆ టెండర్కి కావాల్సిన స్పెసిఫికేషన్స్ ఏంటి, దానికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి, వాళ్ళ కెపాసిటీస్ ఏంటి అన్నీ మెన్షన్ చేస్తారు. ఈ టెండర్ని బేస్ చేసుకునే ఎవరైనా కూడా ఆ టెండర్ పార్టిసిపేషన్ చేస్తారు. టెండర్ పార్టిసిపేషన్లో చాలా పారామీటర్స్ ఉంటాయి. అంటే ఫుడ్కి సంబంధించిన అంశాలు వాళ్ళు టెండర్ పాడుతున్నారు అన్నప్పుడు దానికి టెక్నికాలిటీ ఉన్న ఎక్స్పర్ట్స్ ఎంతమంది ఉంటారు, ల్యాబ్ ఎక్స్పర్ట్స్ ఎంతమంది ఉంటారు, న్యూట్రల్ ఎక్స్పర్ట్స్ ఎంతమంది ఉంటారు, వీళ్ళందరూ కూడా ఆ కంపెనీ ప్రోడక్ట్స్ కానీ, సపోజ్ గీ కావచ్చు, క్యాజూస్ కావచ్చు, లేకపోతే బాదం కావచ్చు, లేకపోతే షుగర్ కావచ్చు, whatever it may be, అది ఏదైనా కావచ్చు, దాని ఎక్స్పర్ట్స్ అందరూ కూడా దాన్ని అప్రూవ్ చేస్తేనే నెక్స్ట్ లెవెల్కి వెళ్తుంది. సపోజ్ అనుకుందాం ఒకవేళ చైర్మన్ ఫట్టమని చేసామని చెప్పి, కానీ ఈ పారామీటర్స్ లేకుండా చైర్మన్ చెప్పారని చెప్పేసి ఎంప్లాయీస్ చేస్తారా? చేస్తారు అంటే అన్ని ప్రభుత్వాలు ఇలా జరుగుతుందా అనేది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్. అయితే ఇప్పుడు ఇంకోటి మనం గమనించాల్సింది ఏంటంటే, ఒకసారి రిపోర్ట్స్ని చూసుకున్నప్పుడు ల్యాబ్ రిపోర్ట్స్ని